హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో శారీలోని బ్లౌజ్ పీస్కి ఈ విధంగా బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం ఏ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా 1 ఇంచి వెడల్పుతోటి మీరు స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. మీరు ఎలా తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ నేనైతే క్రాస్ పీసే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఈ క్లాత్ తోటి పైపింగ్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ పైపింగ్ని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం పాదాన్ని కూడా మార్చే పని ఉండదన్నమాట. అదే మీరు లావుగా ఉండే థ్రెడ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి నార్మల్ పాదంతో స్టిచ్ చేయడం కుదరదు. ఖచ్చితంగా వన్ సైడ్ పాదం అయితే సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ థ్రెడ్ని క్లాత్కి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ని కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటేనే మనకి పైపింగ్ అనేది ఎక్కడా కూడా లూజ్ అనేది రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ పైపింగ్ వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే పాదాన్ని మార్చే పని కూడా లేకుండా నార్మల్ పాదంతోనే మనం పైపింగ్ అనేది నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. చూసారా, లైనింగ్ మీద ఈ పైపింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని చూడండి, ఈ పైపింగ్ వచ్చేసి కింది వైపునకు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా, మనకి ఈ పైపింగ్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా శారీలోని బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.